గంజాయి తాగి అదేవిధంగా ఇతర మత్తు పదార్థాలు తీసుకున్నటువంటి యువత మీద బానిసలు కాకుండా చూసే దాంట్లో భాగంగా వాటిని కంట్రోల్ చేయడానికి గాను ఈగల్ అనే యొక్క ఆర్గనైజేషన్ మన యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారంలో ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో భాగంగా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు మా పులివెందుల డిఎస్పీ సార్ యొక్క ఆధ్వర్యంలో స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఈరోజు పులివెందుల టౌన్ కోతి సమాధి అనే యొక్క ప్రదేశంలో మల్లికార్జున్ అనే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి 1 కేజీ 70 గ్రాములు గంజా సీజ్ చేయడం జరిగింది. సో అతను తక్కువ రేటుకు కొనుక్కొని ఎక్కువ రేటుకు చిన్న చిన్న పాకెట్స్ చేసి గంజాయి అమ్ముతున్నట్లుగా మాకు సమాచారం రావడం జరిగింది. సో దాంట్లో భాగంగా అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. సో దీంట్లో అతనికి గంజాయి ఫార్వర్డ్ లింక్, బ్యాక్వర్డ్ లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దాంట్లో రిమైనింగ్ ముద్దాయిలు కూడా తొందరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో దయచేసి దీంట్లో ఈ మత్తు పదార్థాలకు బానిస కాకుండా చూడాల్సిన బాధ్యత అనేది తల్లిదండ్రులకు ఉంది, అదేవిధంగా ప్రజలకు కూడా ఉంది. సో చాలామంది చిన్న చిన్న పిల్లలు అంటే చదువుకున్నటువంటి యొక్క విద్యార్థులు కానీ, అదేవిధంగా కూలి చేసుకున్నటువంటి యొక్క లేబర్స్ కానీ, అదేవిధంగా చిన్న చిన్న ఫ్యాక్టరీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ అందరూ కూడాను గంజా తాగేదానికి బాగా అలవాటు కావడంగా తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా కలగజేస్తున్నాము. సో దయచేసి ప్రజలకు ఎవరన్నా ఈ గంజాయి కన్జ్యూమర్స్ గాన ఉంటే గిన, అదేవిధంగా గంజాయి అమ్మే వాళ్ళు గాన ఉంటే గిన దయచేసి పోలీసు వారికి సమాచారం ఇవ్వండి. మీ యొక్క పేరు, ఫోన్ నెంబర్ అనేది గోప్యంగా ఉంచి ఈ మత్తు పదార్థాలకు యువత బానిస కాకుండా ఈ పోలీస్ డిపార్ట్మెంటు ఈగల్ అనే యొక్క ఆర్గనైజేషన్ చేస్తున్నటువంటి యొక్క ప్రోగ్రాంకు ప్రజలు సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.